Dayyam@తొమ్మిదోమైలు ధారావాహిక 7వ భాగం. రచన కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. 9వ మైలు దగ్గర దయ్యం కనపడిందని టాక్సీ డ్రైవర్ రాజు చెప్పడంతో రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి బయలుదేరుతాడు ఎస్ఐ మోహన్. తిరిగి వచ్చేటప్పుడు చింత చెట్టు కొమ్మ విరిగి పడడంతో జీప్ ఆగుతుంది. పొలాల్లో ఉన్న తెల్లటి ఆకారం దగ్గరకు వెళ్తాడు ఎస్ఐ మోహన్. ఆ ఆకారం అతన్ని గాయపరుస్తుంది. ఈ విషయాలన్నీ న్యూస్ ఛానళ్లలో వస్తాయి. 6 నెలల క్రితం కొందరు బీటెక్ స్టూడెంట్స్ 9వ మైల్ దగ్గరలో ఉన్న శివయ్య జలపాతం టూర్ ప్లాన్ చేస్తారు. తిరిగి వచ్చేటప్పుడు తన ప్రేయసి రితికకు తన ధైర్యాన్ని నిరూపించుకోవడానికి గౌతమ్ అనే యువకుడు 9వ మైల్ దగ్గర దిగుతాడు. ఇక దయ్యం@తొమ్మిదోమైలు ధారావాహిక 7వ భాగం వినండి. హఠాత్తుగా తన ఎదురుగా ప్రత్యక్షమైన ఆ తెల్లటి ఆకారాన్ని చూసి ఒక్క క్షణం భయపడ్డాడు గౌతమ్. కానీ అంతలోనే తమాయించుకుని ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. పర్వాలేదు, ధైర్యవంతుడివే అన్నాడు తెల్లటి దుస్తుల్లో ఉన్న ఆ వ్యక్తి. నా ధైర్యం సంగతి అటుంచు, చూస్తూ ఉంటే స్థానికుడిలా ఉన్నావు. నీకు దయ్యం అంటే భయం లేదా, లేక నువ్వే దయ్యానివా అడిగాడు గౌతమ్. ఆ వ్యక్తి గౌతమ్కు మరికాస్త దగ్గరగా వచ్చాడు. ఇప్పుడు అతడు మనిషేనని స్పష్టంగా తెలుస్తోంది. నువ్వు వస్తున్నావని నీకు తోడుగా ఉండమని రితి చెప్పింది అన్నాడు అతను. అలాగా, మీ పేరేమిటి అడిగాడు గౌతమ్. పేరుతో పనే ఉందిలే, స్థానికుణ్ణి అన్నావు కదా, కాబట్టి లోకల్ మ్యాన్ అని పిలువు అన్నాడతను. క్షణం ఆలోచించాడు గౌతమ్. ఒకసారి రితికను రితి అని పిలిస్తే అలా పిలవద్దని చెప్పింది. ఎందుకని అడిగితే తన అన్నయ్య మురళి ఒక్కడే అలా పిలుస్తాడని, తనను అన్నయ్యలా అనుకోవడం లేదని చెప్పింది. అంటే ఇతను మురళీయేనా? పగటిపూట అయి ఉంటే అతనిలో రితిక పోలికల కోసం వెతికేవాడు. ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఇతను మురళి అయితే ఆ విషయాన్ని ఎందుకు దాస్తున్నాడు? రితికతో తన పరిచయం ఎలాంటిదో తెలుసుకోవాలని అనుకుంటున్నాడా? ఒకవేళ తను రితికను ప్రేమిస్తున్నట్లు చెబితే ఈ చీకట్లో తనకు ఏదైనా హాని తలపెట్టి ఆ నేరం దయ్యం మీదకు నెడతాడా?
ఆ వ్యక్తి గౌతమ్ ముఖం మీద చిటిక వేయడంతో ఆలోచనల్లోంచి బయటకు వచ్చాడు గౌతమ్. ఏమిటి, ఏదైనా వెహికల్ దొరికితే ఎక్కి పారిపోదాం అనుకుంటున్నావా? అడిగాడు అతను గౌతమ్ భుజం మీద చేయి వేస్తూ. భయపడేవాణ్ణైతే ఒంటరిగా ఇక్కడ దిగేవాణ్ణి కాదు. దయ్యం సంగతో దయ్యంలాంటి మనిషి సంగతో తేల్చుకోవాలనే ఇక్కడికి వచ్చాను. ఈ రాత్రి ఆ విషయం తేల్చిగాని వెళ్ళను. రితిక కోసం ఆ మాత్రం చేయలేనా? ధైర్యంగా అన్నాడు గౌతమ్. ఓహో, అదా విషయం. ఆ అమ్మాయి నీ గర్ల్ ఫ్రెండా? అడిగాడు. మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్నాం. మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. రితిక తన అన్నయ్య మాట జవదాటనని చెప్పింది. ఆయన అనుమతి తీసుకున్నాకే మా వివాహం జరుగుతుంది. మాది టైంపాస్ ప్రేమ కాదు, జీవితాంతం ఒకరికి ఒకరు తోడుగా ఉండాలని అనుకుంటున్నాం అన్నాడు గౌతమ్. Very good. ఆ మురళి నాకు తెలిసిన వ్యక్తి. నేను కూడా అతనికి నీ గురించి రికమెండ్ చేస్తాలే అన్నాడు అతను. ఇంతకీ నీ పేరు చెప్పనేలేదు అడిగాడు గౌతమ్. చెప్పానుగా లోకల్ బాయ్ అని, అలాగే పిలువు. మనం ఊర్లోకి వెళ్దాం పదా, ఈ రాత్రికి మా ఇంట్లో ఉందువుగాని అన్నాడతను. లేదు లోకల్ బాయ్, రితిక నన్ను ఇక్కడే ఉండమంది. ఊర్లో ఎంతోమంది ఉంటారు కదా, అక్కడ ఉండడంలో ధైర్యమేముంది అన్నాడు గౌతమ్. నాకు మాత్రం అంత ధైర్యం లేదు ఫ్రెండ్. ఊర్లో నుంచి నా స్నేహితుడొకడు బైక్లో వస్తున్నాడు. ఇప్పుడు వాగులో నీళ్లు లేవు కాబట్టి సులభంగానే ఊర్లోకి వెళ్ళవచ్చు. నువ్వు వస్తానంటే త్రిబుల్స్లో వెళ్దాం. ఎక్కువ బరువు ఉంటే దారిలో దయ్యం తోసినా పడం కదా అన్నాడు నవ్వుతూ. చెప్పానుగా, రితిక చెప్పిన మాట తప్పను. నీకు వీలైతే ఒక సహాయం చేయి. ఆ చింత చెట్టు పక్కన పొలాల్లో ఒక షెడ్ ఉంది కదా, ఈ రాత్రికి అక్కడ ఉంటాను. ఆ షెడ్ ఎవరిది? లాక్ చేసి ఉందా? అడిగాడు గౌతమ్. అది రంగయ్య తాతది. రాత్రిపూట కరెంట్ ఇచ్చినప్పుడు పొలాలకు నీళ్లు పట్టడానికి దగ్గరే ఉంటాడు. ఎవరెంత చెప్పినా వినడు. అప్పట్లో దయ్యానికి భయపడి ఎంతోమంది భూములు అమ్ముకుని వెళ్ళినా రంగయ్య లెక్క చేయలేదు. ఎక్కడో చచ్చే బదులు నా పొలంలో చనిపోతే అంతకంటే అదృష్టమేముంటుంది అనేవాడు. ఈ వారం ఉదయం కరెంట్ కాబట్టి అతను ఇంట్లోనే ఉంటాడు. ఆ షెడ్డుకు గడి పెట్టుకుని వెళ్ళిపోతాడు, కానీ ఎప్పుడూ తాళం వేయడు అన్నాడు ఆ వ్యక్తి. అయితే ఈ రాత్రికి నేనక్కడ ఉంటాను అన్నాడు గౌతమ్. నీ ఇష్టం. ఆ చింత చెట్టు దగ్గర దయ్యం ఉంటుందని విన్నాను కాబట్టి నేను అటువైపు రాలేను. ఏమీ అనుకోవద్దు, నువ్వొక్కడివే ధైర్యంగా వెళ్ళు చెప్పాడు ఆ యువకుడు.
లోకల్ బాయ్ కూడా భయపడ్డం ఆశ్చర్యంగా ఉంది. కాసేపు కూర్చొని మాట్లాడుకోవచ్చు అని అడిగాను, అంతేకాని భయం చేత కాదు. పర్వాలేదులే, నేనొక్కడే వెళ్తాను అంటూ చింత చెట్టు వైపు కదిలాడు గౌతమ్. వెనక నుంచి ఆ వ్యక్తి, ఆగాగు, నిన్ను ఒంటరిగా వదలడానికి నా మనస్సు ఒప్పుకోవడం లేదు. ఏమైతే అది జరగని, నేను కూడా రాత్రంతా నీతోనే ఉంటాను అన్నాడు. వద్దు, నేను ఒంటరిగానే ఉండాలనుకున్నాను. ఒక గంట సేపు మాట్లాడుకుందాం, మీ ఫ్రెండును ఆ తర్వాత రమ్మని చెప్పు అన్నాడు గౌతమ్. అలాగే పద అన్నాడు అతను. ఇద్దరూ చింత చెట్టును సమీపించారు. గాలికి కొమ్మలు బలంగా ఊగుతూ ఉండడంతో వాతావరణం భయంకరంగా అనిపిస్తోంది. ఆ చెట్టు పక్కనే ఉన్న పొలం గట్ల మీద నడుచుకుంటూ ఇద్దరూ ఆ షెడ్ను చేరారు. లోకల్ బాయ్ చెప్పినట్లుగానే తాళం వేయలేదు. అతనే గడి తీసి లోపలికి వెళ్తూ గౌతమ్ను కూడా రమ్మన్నాడు. గౌతమ్ కూడా లోపలికి వచ్చాక తలుపు మూసి గడియ పెట్టాడు. సెల్ వెలుతురులో స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి లైట్ ఆన్ చేశాడు. వెలుతురు వచ్చాక కాస్త స్థిమితపడ్డాడు గౌతమ్. అప్పుడు ఆ లోకల్ బాయ్ ముఖం వంక పరిశీలనగా చూశాడు. ఆ ముఖంలో రితిక పోలికల కోసం వెతుకుతున్నాడు. 9వ మైల్ దగ్గర చూడాల్సింది ముఖం వంక కాదు, కాళ్ల వంక చూడాలి. అప్పుడే ఎదురుగా ఉండేది మనిషా దయ్యమా అనేది తెలుస్తుంది అన్నాడతను గౌతమ్ వంక సూటిగా చూస్తూ. అతని పాదాల వంక చూసిన గౌతమ్ ఉలిక్కి పడ్డాడు. ఇక ప్రస్తుతంలో మరుసటి రోజు కూడా ఎంతోమంది విలేకరులు ఎస్ఐ మోహన్ దగ్గరకు వచ్చి వివరాలు సేకరించారు. ఇద్దరు వ్యక్తులు మోహన్తో మాట్లాడుతూ తాము ఒక హేతువాద సంస్థ నుండి వచ్చామని, దయ్యం కనబడ్డ ప్రదేశంలో ఒక డేరా వేసుకుని 4-5 రాత్రులు అక్కడే గడుపుతామని చెప్పారు. అందుకు పోలీసుల అనుమతి అవసరమైతే అందుకోసం అర్జీ రాసి ఇస్తామని చెప్పారు. అప్పుడు మోహన్ మాట్లాడుతూ, ఆ 9వ మైలు అనేది నిషేధిత ప్రాంతం ఏమీ కాదు. ఎంతోమంది ఆ ప్రాంతం మీదుగా అటు ఇటు వెళ్ళి వస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ ఉండటానికి మేము అనుమతి ఇచ్చే అవసరం ఉండదు. కానీ ఒక్క విషయం అడుగుతాను, సమాధానం ఇస్తారా అన్నాడు. అడగమన్నారు వాళ్ళు. ఆ ప్రాంతంలో దయ్యం ఉందని కొందరు నమ్ముతున్నారు. ఒకవేళ దయ్యం కాకపోతే ఎవరైనా మనుషులు దయ్యంలాగా భయపెడుతూ ఉండాలి. ఏ జంతువైనా జనాల మీద దాడి చేస్తూ ఉండవచ్చు. అక్కడ దయ్యాలు ఉన్నాయి అనగానే మేము అక్కడ ఉండి లేదని నిరూపిస్తామనడం ధైర్యం కాదు, ఒక రకంగా ఆవేశంలో తీసుకునే నిర్ణయం. ఒకవేళ దయ్యం పేరుతో ఎవరైనా దుండగులు జనాల మీద దాడి చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అనుకుందాం. మీరిద్దరు వెళ్ళి అక్కడ డేరా వేసుకుంటే మీ మీద వాళ్ళు దాడి చేయరని నమ్మకమేమిటి?
నా చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన చెబుతాను వినండి. మా ఊర్లో ఒక పాత బావి ఉండేది. ఎవరిదో గోల్డ్ చైన్ అందులో పడిపోవడంతో పైనుండి తాడు కట్టుకొని ఒక వ్యక్తి లోపలికి దిగాడు. దిగిన కొంతసేపటికి తనను పైకి లాగమని చేతులు ఊపాడు. పైకి వచ్చేసరికి అతను స్పృహ కోల్పోయి ఉన్నాడు. కొంతసేపటికి స్పృహలోకి వచ్చి ఎవరో తన గుండెలను బలంగా అదిమి పెట్టినట్లు అనిపించిందని చెప్పాడు. గతంలో ఎప్పుడో ఆ బావిలో చనిపోయిన వ్యక్తి తాలూకు దయ్యం అలా చేసిందని ఊరి వాళ్ళు అనుకున్నారు. హేతువాద సంఘం నుండి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ముందుగా ఒక వ్యక్తి లోపలికి దిగాడు. అతను కూడా ఊపిరి ఆడనట్లు సైగలు చేయడంతో వెంటనే పైకి లాగారు. కానీ అప్పటికే అతను ప్రాణాలు కోల్పోయాడు. అప్పుడు రెండో వ్యక్తి తను లోపలికి దిగుతానని మొండిపట్టు పట్టాడు. అప్పుడక్కడ టీచర్గా పనిచేస్తున్న మా నాన్న అతన్ని వారించి, హేతువాదం అంటే కారణాలు వెతకాలి అని చెప్పాడు. ఆ బావిలోకి దిగి మనుషులు చనిపోవడం అనేది వాస్తవం. దాన్ని ఎవరూ కాదనలేరు. చనిపోవడానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించడమే హేతువాదమని, ఆలోచించకుండా లోపలికి దిగడం తప్పని అతన్ని ఒప్పించారు మా నాన్న. తర్వాత ముఖానికి ఆక్సిజన్ మాస్కులు పెట్టుకొని కొంతమంది అక్కడ చనిపోయి పడి ఉన్న జంతువుల కళేబరాలను పైకి తీసుకుని వచ్చారు. పోస్ట్మార్టంలో ఆ జంతువులు విషవాయువుల ప్రభావం వల్ల చనిపోయినట్లు తెలిసింది. చివరగా ఆ పాడుబడ్డ బావి నుండి ప్రాణాలకు హానికరమైన వాయువులు వెలువడుతున్నట్లు, అందువల్లే అందులోకి దిగిన వాళ్ళు మరణించినట్లు ప్రకటించారు. అలాగే ఇప్పుడు దయ్యం కనపడుతోంది అనే విషయం మీద కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. విషయం మా దృష్టికి వచ్చినప్పటి నుంచి మేము ఈ విషయంగా తీవ్రంగా పరిశోధిస్తున్నాం చెప్పాడు మోహన్. ఆ వ్యక్తులు మాట్లాడుతూ, మీరు చాలా ఓపిక తీసుకుని మా మంచి ఆలోచించి చక్కటి సలహాలు ఇచ్చారు. కానీ ఇలాంటి సాహసాలు మాకు కొత్త కాదు. ముఖ్యంగా దయ్యాల విషయంలో మేము ఇప్పటికే ఎన్నో ప్రాంతాలకు వెళ్ళి అక్కడ దయ్యాలు లేవని నిరూపించాం. మేము వెళ్ళి అక్కడ 2-3 రాత్రులు గడిపితే ప్రజల్లో ఉన్న భయాలు తొలగిపోతాయి. లేదంటే ఆ చుట్టుపక్కల ఏ మరణం సంభవించినా అందుకు దయ్యమే కారణమనే పుకార్లు పెరుగుతాయి. మీ అనుమతి అవసరం లేదని మీరే చెప్పారు కాబట్టి మేము అక్కడికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాం. రాత్రులు పూర్తిగా మా పరిసరాలను ఫోటోలు, వీడియోలు తీస్తూ ఉంటాం. అవసరమైతే మీ సహాయం కోరుతాం అని చెప్పి స్టేషన్ నుండి బయటకు వచ్చారు. బస్టాండ్ దగ్గరకు వెళ్ళి ఒక ట్యాక్సీని పిలిచి 9వ మైలు దగ్గరికి వెళ్తామని అన్నారు. ట్యాక్సీ డ్రైవర్ వీళ్ళ వంక పరిశీలనగా చూస్తూ, ఎందుకు సార్, అక్కడ మీకెవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అని వినయంగా అడిగాడు.
మా బాబాయి కనపడకుండా పోయి 2 ఏళ్లయింది. ఆయన దయ్యమై అక్కడ తిరుగుతున్నాడని ఎవరో చెప్పారు. ఒకసారి కలిసి వద్దామని వెళ్తున్నాం అన్నాడు ఒక వ్యక్తి. అతను ఎగతాళిగా అలా అంటున్నాడని గ్రహించాడు ఆ టాక్సీ డ్రైవర్. చూడండి, మీరు ఇంతవరకు అక్కడ దయ్యం ఉందట అనే మాటనే విని ఉంటారు. కానీ అక్కడ దయ్యం ఉంది, నేను చూశాను అనే మాట మీతో ఎవరైనా చెప్పారా అని అడిగాడు. లేదు, అందుకే అది పుకారని మా నమ్మకం. అది రుజువు చేయడానికే వెళ్తున్నాం చెప్పాడు రెండో వ్యక్తి. అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి. ఆ దయ్యాన్ని మొదటిసారిగా చూసింది నేనే. నా పేరు రాజు. ఆ రోజు నా కారుకు అడ్డంగా వచ్చి నించుంది. నా గుండె ఒక క్షణం ఆగి మళ్ళీ కొట్టుకుంది. ఇది ముమ్మాటికి నిజం. ప్రాణాల మీద ఆశ ఉంటే అటువైపు వెళ్ళకండి అని చెప్పాడు. ఇదేమీ రాత్రి కాదు కదా, మిట్ట మధ్యాహ్నం. కాబట్టి మమ్మల్ని కరెక్ట్గా ఆ స్థలం దగ్గర వదిలిపెట్టు, నువ్వు వెంటనే తిరిగి వచ్చేయవచ్చు అని చెప్పారు వాళ్ళు. ఒప్పుకున్నాడు రాజు. వాళ్ళు తమతో తెచ్చుకున్న ఫోల్డబుల్ టెంటును కారు డిక్కీలో పెట్టారు. వాళ్ళు లోపల కూర్చున్నాక కారును 9వ మైలు వైపు పోనిచ్చాడు రాజు. ఇంకా ఉంది దయ్యం at the rate of 9వ మైలు ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.